హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ముందుగా welcome back to our channel ఇట్లు మీ లావణ్య. సో మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్లో ఉంచుకోండి. సో చాలా గ్యాప్ వచ్చింది లాంగ్ వీడియోస్ చేయడం. ఆఫ్టర్ delivery పాప ఉండడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉందన్నమాట. వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. బట్ ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి కానీ అవి ఎడిట్ చేసుకోవాలన్నమాట. సో ఎడిట్ చేసే టైం కూడా లేదు మనకి ఇప్పుడు. సో ఇప్పుడు పాప కిందింటి వాళ్ళు తీసుకెళ్లారు ఆడించుకోవడానికి. సో ఇప్పుడు కొంచెం టైం ఉంది కాబట్టి ఈ వీడియోని కవర్ చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియో newmomsకి చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. సో వీడియో ఏంటి అని అంటే, పిల్లలకి మనం నార్మల్గా డైపర్స్ వేస్తూ ఉంటాం కదా. సో daiper వేస్తే daiperrash ఖచ్చితంగా వస్తుంది. మీరు ఎంత ఎవ్రీ 2 అవర్స్కి daiper చేంజ్ చేసినా daiperrash compulsory వస్తుంది. సో ఆ daiperrash పోవడానికి నానా రకాల creams వాడతాం, మనీ వేస్ట్ చేసుకుంటూ ఉంటాం. సో మీకు ఆ మనీ వేస్ట్ కాకుండా, అంటే నేను వేస్ట్ చేసుకున్నా కాబట్టి చెప్తున్నా, మీకు ఆ మనీ వేస్ట్ కాకుండా ఉండాలి అంటే నేను చూపించే ఈ పౌడర్ అండ్ అలాగే ఈ ఆయింట్మెంట్ యూస్ చేయండి. విత్ ఇన్ 2 డేస్లో మీకు రిజల్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే నేను కూడా అట్లాగా వేరే వేరే creams యూస్ చేసి మనీ వేస్ట్ చేసుకొని తర్వాత లాస్ట్కి ఒక డాక్టర్ని కన్సల్ట్ అయ్యి చూపించిన తర్వాత మనకి ఈ క్రీమ్ అనేది రాసిచ్చారనమాట. సో అది యూస్ చేసిన తర్వాత నాకు 2 డేస్లోనే రిజల్ట్ వచ్చిందనమాట. అందుకోసమే నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఇది newmomsకే కాదు, ప్రతి ఒక్క మదర్కి యూజ్ అవుతుంది daiper యూజ్ చేసే వాళ్ళకి. సో ఇప్పుడు డైపర్స్ ప్రతి ఒక్కరూ యూజ్ చేస్తున్నారండి, daiper యూజ్ చేయకుండా ఎవరూ లేరు. అందులో ఇప్పుడు daiper యూజ్ చేయకపోతే అసలు ఇప్పుడు ఎవరు క్లాత్లో అవి వాష్ చేస్తున్నారు? బట్ నేనేంటి అంటే క్లాత్లో యూజ్ చేస్తాను, డైపర్స్ కూడా యూజ్ చేస్తాను అనమాట. ఒకసారి క్లాత్లన్నీ వాషింగ్కి ఇట్లా వెళ్ళిపోయినప్పుడు డైపర్స్ యూజ్ చేస్తాను అనమాట. ఫస్ట్లో ఎక్కువ యూజ్ చేసేదాన్ని. ఎప్పుడైతే ర్యాష్ వచ్చిందో అప్పటి నుంచి ఈ క్లాత్లన్నీ తగ్గించేసి ఓన్లీ డైపర్స్ డైపర్స్ తగ్గించేసి కొంచెం క్లాతులు, పిల్లలకి అండర్వేర్స్ అట్లా వస్తాయి కదా చిన్న చిన్న డ్రెస్సులకి, మనం డ్రెస్సుల కింద వేయము. సో ఇట్లా కవర్ చేసేస్తూ ఉంటానన్నమాట. రెండు బ్యాలెన్స్డ్గా వేస్తూ ఉంటాను. సో అట్లాగా నేను కవర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో ఫస్ట్ పుట్టినప్పుడు మనకి హాస్పిటల్లో ఏం చెప్తారంటే ఎవ్రీ 2 అవర్స్కి మీరు daiper అనేది చేంజ్ చేయాలని చెప్తారు. సో ఫస్ట్లో అందరూ అట్లాగే చేంజ్ చేస్తారు. ఫస్ట్లో 2 అవర్స్కి మోషన్కి వెళ్ళినా వెళ్ళకపోయినా, యూరిన్కి వెళ్ళినా వెళ్ళకపోయినా 2 అవర్స్కి daiper అనేది చేంజ్ చేస్తారనమాట. సో ఇంకా మనం రెగ్యులర్గా 2 అవర్స్కి 2 అవర్స్కి టైం పెట్టుకొని చేంజ్ చేయలేం కదా, ఫీడింగ్ ఇచ్చినట్టు టైం పెట్టుకొని చేయలేం కదా. సో అందుకోసం ఏంటి అంటే నేను మినిమం ఒక 5 అవర్స్ ఉంచుతాను అనమాట. 5 అవర్స్ తర్వాత కంపల్సరీ చేంజ్ చేస్తాను. Morning, afternoon, evening compulsory change చేస్తాను. If in case మోషన్కి వెళ్తే వెంటనే daiper అనేది చేంజ్ చేయాలి. మామూలుగా మనకే ఒక గిల్టీనెస్ ఉంటుంది, ఇంకా పిల్లలు వాళ్ళు అక్కడే ఉంటారు, వాళ్ళు ఏం చెప్పలేరు. సో అన్నీ మనమే చూసుకోవాలన్నమాట. daiper అనేది ఇమీడియట్గా చేంజ్ చేయాలి. ఇంకా టైం ఉంది కదా, ఇప్పుడే వేసినా, ఇప్పుడు మీరు ఇప్పుడే daiper వేశారు, అప్పుడే మోషన్కి వెళ్ళారనుకోండి, అది అలాగే ఉంచేసినా అది ర్యాష్ కిందకి వచ్చేస్తుంది అనమాట. సో ఆ daiper అనేది వెంటనే మీరు చేంజ్ చేసేయాలి.
సో ఫస్ట్ అట్లా నేను ఎవ్రీ 5 అవర్స్కి ఫస్ట్లో హాస్పిటల్లో ఉన్న 2-3 డేస్ 2 అవర్స్కి చేంజ్ చేసేదన్నమాట. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత 5 అవర్స్కి అట్లాగా నేను చేంజ్ చేసేదాన్ని అనమాట. తర్వాత అట్లాగే క్లాత్స్ ఇవన్నీ మామూలుగా క్లాత్ ఏం పెట్టేదాన్ని కాదు, కింద కాటన్ చీర వేసేసి కాటన్ చీర పైన పాపను పడుకోబెట్టేదాన్ని ఈ daiper వేసేసి. daiper కూడా ఏంటి అంటే అప్పుడు మ్యామీ పోకో ప్యాంట్స్ ఒకటి, లేదంటే హగ్గీస్ ఒకటి. అంటే అప్పుడు నాకు తెలియదు కదా ఫస్ట్లో ఏది యూజ్ చేయాలి ఏది యూజ్ చేయకూడదు అని చెప్పేసి ర్యాండమ్గా తీసుకొచ్చేసేవాళ్ళు. ఇప్పుడు ఇమీడియట్లీ యూజ్ఫుల్ ఐటమ్ అది మనకి ఎనీ టైం యూస్ఫుల్ అయ్యే, మనకి ఎనీ టైం యూస్ఫుల్ అయ్యే ఐటమ్ అనమాట. సో అది ఏంటంటే అమ్మ వెళ్ళినప్పుడు ఒక ప్రోడక్ట్, నాన్న వెళ్ళినప్పుడు ఒకటి, అట్లా ర్యాండమ్గా ఏ ప్రోడక్ట్స్ ఉంటే ఆ ప్రోడక్ట్స్ తీసుకొచ్చేసేవాళ్ళు అనమాట. నేను వేసేసేదాన్ని. అట్లా ర్యాష్ వచ్చినప్పుడు ఏంటి అంటే ఫస్ట్ నాకు ర్యాష్ అని అర్థం కాలేదు. అది ఏంటి పాప ఎప్పుడు ర్యాష్ వచ్చింది పాపకి, ఇప్పుడు థర్డ్ మంత్ పడుతుంది అనంగా సన్నటి గుల్లలు బ్యాక్ సైడ్ అంతా కూడా సన్నటి గుల్లలు వచ్చాయి ఫస్ట్. నేనేంటంటే ఇంకా మామూలుగా చిన్నపిల్లలకి ఫేస్ మీద కానీ బాడీ మీద కానీ సన్నటి గుల్లలు వస్తాయి, అది డెడ్ కామన్ అనమాట, మనం దానికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో నేను అదనుకొని నేను సైలెంట్ అయిపోయాను, అంత కేర్ తీసుకోలేదనమాట. తీరా చూస్తే ఒక 2-3 డేస్కి అది రెడ్డిష్గా అయిపోయింది మొత్తం. ఎంత రెడ్ అంటే బాబోయ్, చేతి మీద ఒక హాట్ వాటర్ పడితే ఆ ప్లేస్ అంతా ఎలా అయిపోద్ది, అంత రెడ్గా కమిలిపోయినట్టు అయిపోయింది. అసలు ఎంత భయపడిపోయామంటే అంత భయపడిపోయాం. బట్ హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాలి, ఎందుకు ఊరికే హాస్పిటల్కి తీసుకెళ్దామని ఇంట్లో వాళ్ళు అంటుంటే తీసుకెళ్ళకుండా నేరుగా మెడికల్ షాప్కి వెళ్ళి ఇట్లా రెడ్డిష్గా వచ్చేసింది పిల్లలకి, చిన్న పాప newborn baby కి అని చెప్పేసి చెప్తే వాళ్ళు ఒక హిమాలయాది ఇచ్చారు ఆయింట్మెంట్. అది కూడా చూపిస్తాను మీకు లాస్ట్లో చూపిస్తాను. హిమాలయ ఆయింట్మెంట్ ఇచ్చారనమాట. సో ఆయింట్మెంట్ పూసిన తర్వాత ఎందుకో నాకు కొంచెం ఎక్కువ అయినట్టు అనిపించింది ఆ హిమాలయ యూస్ చేసిన తర్వాత. అంటే అక్కడ మెడికల్ షాప్ అతను అడిగారంట, ఏ సోప్ యూస్ చేస్తున్నారు పాపకి అని చెప్పి అడిగితే మా ఆయన తెలియక హిమాలయ అని చెప్పేశాడు. మేము వాడే సోప్ నేమ్ గుర్తు పెట్టుకోలేక హిమాలయ అని చెప్పేశాడు. Himalaya rashcream, daiper rashcream ఇచ్చారు. సో అది యూస్ చేయగానే ఇంకా ఎక్కువ అయినట్టు అనిపించింది నాకు. ఇంకా సరేలే ఎందుకు ఛాన్స్ తీసుకోవడం, ఎందుకు డాక్టర్ని కన్సల్ట్ అవుదామని చెప్పేసి డాక్టర్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళేసి హిమాలయ క్రీమ్ కూడా తీసుకెళ్ళాం. తీసుకెళ్ళి ఇట్లా యూస్ చేసిన తర్వాత మాకు ఇంకొంచెం ఎక్కువ అయినట్టు అనిపిస్తుంది అనగానే, కరెక్టే హిమాలయ అది యూస్ చేసిన తర్వాత అలాగే అనిపిస్తుంది, బట్ అదేంటంటే ఆయుర్వేదిక్ కాబట్టి హీలింగ్ అనేది కొంచెం మెల్లగా అవుతుందంట. 2-3 డేస్, ఒక 1 వీక్ కూడా పట్టొచ్చు. ఆయుర్వేదిక్ కాబట్టి కొంచెం మెల్లగా తగ్గుద్దమ్మా, మీకు ఇమీడియట్ కావాలి అని అంటే నేను ఇట్లా ఆయింట్మెంట్ రాసిస్తాను, అలాగే లూజ్ పౌడర్ అని ఉంటుంది అనమాట. సో ఆ పౌడర్ అనేది రాసిచ్చారు, అబ్జర్వ్ అని చెప్పేసి. సో ఆ పౌడర్ అనేది రాసిచ్చారనమాట. 1 మినిట్, ఏంటో ఇక్కడ పెయిన్ వస్తుంది. సో ఆ పౌడర్ అనేది రాసిచ్చిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే డాక్టర్లు, ఈ daiper అనేది ఇంట్లో అసలు not allowed అంట. ఇంట్లో అస్సలు వేయకండి daiper అనేది. వాళ్ళది చాలా సెన్సిటివ్ స్కిన్ కాబట్టి ఈ daiper అనేది వేయటం వల్ల ర్యాష్ కంపల్సరీ వస్తుంది. ఇప్పుడు కాదు, మీరు అసలు ర్యాష్ రాదని మాత్రం అనుకోబాకండి, ర్యాష్ కంపల్సరీ వస్తుంది. ఇంట్లో మాత్రం daiper వేయొద్దు. ఓన్లీ ఇట్లా అకేషన్కి వెళ్తున్నారా లేదా హాస్పిటల్కి వస్తున్నారా బయట ఎక్కడికైనా వెళ్తున్నారా ఇంకా తప్పనిసరి అన్నప్పుడు వేయండి, కానీ ఇంట్లో వేయొద్దమ్మా daiper. వాళ్ళు చిన్నపిల్లలు కదా, సో ర్యాష్ వస్తే ఎట్లా తట్టుకుంటారు అది కొంచెం. అందులో ర్యాష్ వచ్చిన తర్వాత మోషన్కి వెళ్ళినప్పుడు మనం క్లీన్ చేయాలంటే వైప్స్ పెట్టుకొని ఇలా క్లీన్ చేస్తారు, అలా చేయకూడదంట. దానివల్ల మంట బర్నింగ్ స్టార్ట్ అవుతుందంట. సో అందుకోసం కాటన్ తీసుకొని ఇలా అద్దినట్టు చేయాలంట. సో పిల్లలది ఇంత ఉంటుందని నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. బట్ మా ఇంట్లో ఎవరికి ఇట్లాగా పిల్లలు గిల్లలు అప్పుడే పుట్టిన పిల్లలు ఎవరు లేరు కాబట్టి మాకు ఎక్స్పీరియన్స్ లేదు. సో ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఇప్పుడిప్పుడే మెల్లగా తెలుసుకుంటూ ఉన్నాం అనమాట. సో నేను ఆ హిమాలయ కొని వేస్ట్ చేసుకున్నా. సో అందుకోసమే పిల్లలు ఉండే వాళ్ళకి ఇది ఇప్పుడు ఉండే జనరేషన్లో చాలా బాగా యూజ్ అవుతాయి డైపర్స్. daiper rashes ఎక్కడ పట్టు daiper rashes, జలుబులు ఇవి అవి ఉన్నాయన్నమాట. సో అందుకోసం నేను ఇది క్రీమ్ చూపించాలి అని అనుకుంటున్నా. న్యూ మామ్స్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ప్లీజ్ ఇంట్లో ఉన్నప్పుడు daiper వేయొద్దు. బట్ ఈ డిసెంబర్ ఈ నెల అంతా daiper వేయకుండా ఉండాలంటే కష్టం. ఎందుకంటే ఈ క్లాత్లు అవి కట్టామనుకోండి, వాళ్ళ గురించి కేర్ తీసుకుంటే ఖచ్చితంగా అవి చేయాలి, క్లాత్లు ఇవి చేయాలి. లేదు అని అనుకుంటే మాత్రం ఎట్లయినా డిసెంబర్ చలికాలం కాబట్టి ఎవ్రీ 2 మినిట్స్కి యూరిన్ వెళ్తే వెళ్ళొచ్చు వాళ్ళు, అంటే చలిగా ఉంటుంది కాబట్టి ఎక్కువ యూరిన్ వెళ్తారు. ప్రతిసారి మనం మార్చాలి అన్న ఇదిలో పడి daiper వేసేస్తారనమాట. నేను కూడా అలా వేసే ఈ ర్యాష్ తెచ్చుకున్నాను. సో అందుకోసమే daiper మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. Night times okay, night time prefer చేయండి. ఎందుకంటే మీరు వెంట వెంటనే లేచి చూసుకోలేరు, అందులో baby స్లీప్ కూడా డిస్టర్బ్ అవుతుంది తడి వల్ల. అట్లా అని చెప్పేసి ఓ బ్యాగ్ కొంతమంది ఉంటారు బాబాయ్ daiper అంతా నిండిపోయేలాగా అలా పెట్టేస్తారు. అట్లా పెట్టడం వల్ల కూడా ర్యాష్ వస్తుంది అనమాట. సో ఒక టైం అంటూ పెట్టుకోండి. టైం అంటే టైం పెట్టుకొని లేసి మార్చమని కాదు, ఒక 2 hours 3 hours అలా పెట్టుకొని చేంజ్ చేయండి, ఓకేనా. సో నేను వాడేది వచ్చి ఇదే అండి, మమ్మీ పోకో పాయింట్స్ అనమాట నేను వాడేది. సో దీనివల్ల ఇది వేయకుండా అయితే ఉండలేము అసలు, ఆ సర్వే అవ్వలేము ఇది వేయకుండా. క్లాత్తో అంటే నేను బ్యాలెన్స్ చేస్తా వేస్తానమాట, అది ఒక్కసారి ఇది ఒక్కసారి అట్లా బ్యాలెన్స్ చేస్తూ ఉంటానన్నమాట. సో దీనివల్ల అంత నా తంటలంతా దీనివల్ల వచ్చింది, బట్ తప్పదు. సో క్రీమ్ వచ్చేసి ఇదన్నమాట. ఫస్ట్ మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. నేను ఎంత క్రీమ్ చూపించినా కూడా అంటే ఆ ర్యాష్ ఏ స్టేజ్లో ఉందో మనకు తెలియదు కదా, సో అందుకోసం డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, ఓకేనా. సో ఇదన్నమాట క్రీమ్ వచ్చేసి. మీకు కనపడుతుందో లేదో తెలీదు, బట్ ఒకసారి ఫిగరింగ్ కోసం చూడండి, నేను ఫోటో యాడ్ చేస్తాను, ఓకేనా. సో అవుట్లుక్ అయితే ఇలా ఉంటుంది మనకి, రెడ్ కలర్లో ఉంటుంది. ఆయింట్మెంట్ మ్యాజిక్ అంతే, అట్లా వర్క్ అవుతుంది. అలా అని చెప్పి ఓ క్రీమ్ ఉంది కదా అని డైపర్లు వేసేస్తా ఉండబాకండి, బ్యాలెన్స్డ్గా వేసుకోండి, ఏం కాదు, వర్కౌట్ అవుతుంది, బ్యాలెన్స్డ్గా వేసుకోండి. సో ఇది ఇప్పుడు యూజింగ్ అనమాట, ఇది యూజింగ్ ప్రాసెస్లో ఉంది. లాస్ట్ టైం యూజ్ చేసాము.
సో ఇది చాలా బాగా వర్క్ అవుతుంది, యూస్ చేయండి పిల్లలకి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ క్లాత్ డైపర్లు అంటాం కదా, క్లాత్ డైపర్లు ఎప్పుడు బాగా పుట్టిన వెంటనే తీసుకొచ్చాం, డిశ్చార్జ్ అయ్యి అట్లా ఇంటికి వచ్చామో లేదో తీసుకొచ్చాం క్లాత్ డైపర్లు. అవి ఇప్పుడు చాలడం లేదు. సో అందుకోసమే అవంతా వేస్ట్, క్లాత్ డైపర్లు అవంతా వేస్ట్, ప్రిఫర్ చేయొద్దు, మనీ ఒక్క తప్పితే ఏం ఉండదు మీకు. సో క్లాత్లైనా ఇట్లా కట్టేవైనా తీసుకోండి, లేదంటే బ్యాలెన్స్డ్గా జాగ్రత్తగా ఎవ్రీ 2 అవర్స్కి మార్చుకుంటూ ర్యాష్ వస్తుందా లేదా చెక్ చేసుకుంటూ ఇవైనా యూస్ చేసుకోండి. అలాగే పౌడర్ వచ్చేసి అబ్జర్వ్, ఇదన్నమాట పౌడరు. సో ఇది ఎలా యూస్ చేయాలి అంటే మోషన్కి వెళ్ళినా యూరిన్కి వెళ్ళినా క్లాత్ నీట్గా తుడిచేసి తడి లేకుండా ఎప్పుడు ఆ ప్లేస్ అనేది డ్రైగా ఉండాలన్నమాట, తడిగా ఉండకూడదు. డాక్టర్ ఏం చెప్పారో తెలుసా, మీరు daiper వేయడం వల్ల మోషన్ యూరిన్ దీంట్లో వెళ్తారు. సో ఈ యూరిన్ దీంట్లో వెళ్ళినప్పుడు దీంట్లో ఉన్న కెమికల్స్ అంతా యూరిన్తో కలిసిపోయి డైరెక్ట్గా పిల్లల్లో ఉండే యూరిన్ ట్రాక్లోకి వెళ్ళిపోతుందంట. అంటే లాస్ట్గా డైరెక్ట్గా ఉండేదానికే దెబ్బ కొట్టద్ది. సో అంత డేంజర్ అనమాట daiper. యూస్ చేస్తే బ్యాలెన్స్డ్గా వేసుకోండి. ఎంతమంది యూస్ చేయట్లేదు అని అనుకుంటారు చాలామంది. సో బ్యాలెన్స్డ్గా యూస్ చేసుకుంటే ఏది ఉండదు. ఎక్కువ వేయడం వల్ల ర్యాషెస్ లాంటివి వస్తాయన్నమాట. అలాగే ఎక్కువసేపు ఉంచడం వల్ల కూడా, ఓకేనా. సో పౌడర్ వచ్చి ఇదేంటంటే చెప్పా కదా, మోషన్కి వెళ్ళినా యూరిన్కి వెళ్ళినా ఎవ్రీ టైం క్లీన్ చేసేసి తడి లేకుండా నీట్గా తుడిచేసిన తర్వాత ఈ పౌడర్ అనేది అప్లై చేసి తర్వాత మీరు డైపరో ఇంకేదేదో యూజ్ చేసుకోండి. లేదంటే ఈ క్రీమ్ మల్టిపుల్ టైమ్స్ అప్లై చేయొచ్చు, లైక్ మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ అట్లా అప్లై చేసుకోవచ్చు. లేదంటే మార్నింగ్ ఒకసారి, నైట్ పడుకున్న తర్వాత ఒకసారి అప్లై చేసుకోండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది అనమాట. సో ఈ వీడియో నాకు ఈ రెండు చాలా బాగా పనిచేసాయి. అంటే నేను చాలా భయపడిపోయాను అనమాట, అంత రెడ్గా అయిపోయింది daiper వేసిన తర్వాత. సో అందుకోసం newmoms ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సో ఇక్కడి వరకు స్కిప్ చేయకుండా చూసినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఇంకెవరికైనా ఈ వీడియో యూస్ఫుల్ అయ్యే వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye. This is Lavanya signing off.